మనలో చాలా మంది విష్ణుమూర్తి దశావతారాల గురించి మాకు తెలుసు అని అనుకుంటారు, కానీ చాలా కొద్ది మందికి మాత్రమే వాటి గురించి క్లియర్ గా తెలుసు. అండ్ ఇక్కడ చాలా కొద్ది మందికే తెలుసు అని నేను ఎందుకన్నానంటే, దశావతారాల గురించి తెలిసిన వాళ్ళలో చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యేది విష్ణుమూర్తి 9వ అవతారమైన బుద్ధుడి అవతారం దగ్గరే. అయితే ఈ వీడియోలో మనం ఈ బుద్ధుడి అవతారం గురించి క్లియర్ గా తెలుసుకుందాం. బట్ అంతకంటే ముందు విష్ణుమూర్తి దశావతారాలని ఒక్కొక్కటిగా ఒకసారి చెప్పేసుకుందాం. తర్వాత విష్ణుమూర్తి 9వ అవతారమైన బుద్ధుడి అవతారం గురించి మాట్లాడదాం. అయితే విష్ణుమూర్తి దశావతారాలలో మొదటిది మత్స్య అవతారం. గ్రంథాలు ఇంకా జంతు జీవరాశుల్ని కాపాడడానికి విష్ణుమూర్తి మత్స్య అవతారంలో వచ్చారు. రెండోది కూర్మ అవతారం. సముద్ర మంథనం టైంలో తాబేల్లా అవతరించారు. మూడోది వరహ అవతారం. పంది అవతారంలో వచ్చి హిరణ్యాక్షుడిని సంహరించారు. తర్వాత నరసింహ అవతారం, హిరణ్యకశిపుడిని సంహరించారు. తర్వాత బ్రాహ్మణుడిలా వామన అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని ఆపారు. ఆరోసారి పరశురాముడి అవతారంలో వచ్చారు. 21 సార్లు భూమి మొత్తం తిరిగి కనిపించిన ప్రతి క్షత్రియుడిని చంపేశారు. తర్వాత రావణాసురుడిని సంహరించడానికి శ్రీరాముడి అవతారంలో వచ్చారు. ఆ తర్వాత కృష్ణ అవతారంలో వచ్చి కంసుడిని చంపి భగవద్గీత లాంటి గ్రంథాన్ని మన చేతికి ఇచ్చారు. ఇంకా తొమ్మిదోది బుద్ధుని అవతారం. అండ్ దీని గురించి మనం తర్వాత మాట్లాడదాం. ఈ బుద్ధుడి తర్వాత ఇప్పుడు రాబోయేది కల్కి అవతారం. ఫ్యూచర్ లో కలిని సంహరించడానికి ఈ కల్కి అవతారంలో రాబోతున్నారు. అయితే మనం ముందు విష్ణుమూర్తి 9వ అవతారం గురించి మాట్లాడుకుందాం. ఈ 9వ అవతారాన్ని సుగాత బుద్ధ లేదా ఆది బుద్ధ అని పిలుస్తారు. అండ్ ఈ బుద్ధుడు 5000 సంవత్సరాల ముందు పుట్టారు, బీహార్లో గాయా అనే చోట్లో. విష్ణుమూర్తి 9వ అవతారంలో అవతరించడానికి గల కారణం జంతు హింస ఇంకా జంతు బలిని ఆపడానికి. ఈ అవతారంలో విష్ణుమూర్తి తల్లిదండ్రులు తల్లి అంజనాదేవి, తండ్రి హేమసాధన. ఇంకా సిద్ధార్థ గౌతమ్ బుద్ధ పుట్టింది 477 బీసీలో. అండ్ ఈయన పుట్టింది నేపాల్ లుంబినిలో. ఇంకా సిద్ధార్థ గౌతమ్ తల్లిదండ్రులు మాయాదేవి, తండ్రి సుధోధన. ఇంకా సిద్ధార్థ గౌతమ్ని పెంచిన తల్లి మహాప్రజాపతి గౌతమ్. ఇంకా మన ఆది బుద్ధ పుట్టింది బ్రాహ్మణ కుటుంబంలో అయితే మనందరికీ తెలిసినట్టు సిద్ధార్థ గౌతమ్ క్షత్రియ కుటుంబంలో పుట్టారు. అయితే సిద్ధార్థ గౌతమ్కి సిద్ధార్థ గౌతమ్ బుద్ధ అని పేరు రావడానికి వెనుకున్న రీజన్, మన విష్ణుమూర్తి 9వ అవతారమైన ఆది బుద్ధ ఏ చోటైతే ధ్యానం చేసేవారో అదే చోట ఈ సిద్ధార్థ గౌతమ్ వచ్చి తన రాజ్య సర్వ సుఖాలన్నీ వదిలి జీవితం అంటే ఏంటో తెలుసుకునే ప్రాసెస్ లో అదే చోట్లో కూర్చొని ధ్యానం చేశారు. సో ఈ సిద్ధార్థ గౌతమ్కి మన ఆది బుద్ధ పేరు వచ్చింది. బట్ ప్రజలంతా వీళ్ళిద్దరూ ఒకటే అనుకునేలా కన్ఫ్యూజ్ ఎక్కడయ్యారంటే, రాజ విక్రమాదిత్య దగ్గరున్న 9 కవిరత్నాలలో ఈ అమరసేమ కూడా ఒకరు. ఈయన రాసిన అమరకోశ అనే బుక్ లో ఆది బుద్ధ 10 పర్యాయ పదాలు, సిద్ధార్థ బుద్ధ 5 పర్యాయ పదాలు ఒకే క్రమంలో రాయడం వల్ల జనాలందరికీ ఒక కన్ఫ్యూజన్ మొదలైంది. బట్ వీటన్నిటిని పక్కన పెడితే మనం ముఖ్యంగా నమ్మేవి మన పురాణ కట్టడాలు. అయితే వీటిలో మనం చూసుకుంటే మన ఆది బుద్ధుడి పైన ప్రతి విష్ణుమూర్తి అవతారంపై ఉండేలా శేషనాగు ఉంటుంది. ఇంకా పక్కన జయ విజయులు ఇద్దరు ఉంటారు. బట్ సిద్ధార్థ గౌతమ్ బుద్ధుడి పైన ఇలా ఆదిశేషనాగు ఉండదు.
అండ్ ఈ ఆర్టిఫెక్ట్స్తో మనకు క్లియర్గా తెలుస్తుంది. బట్ ఇంకో ఎగ్జాంపుల్ మీకు కావాలి అని అనుకుంటే, సిద్ధార్థ గౌతమ్ బుద్ధ దేవుడిని నమ్మరు. అండ్ ఈ విషయం మనలో అందరికీ తెలుసు. అలాంటి ఆయన విష్ణుమూర్తి 9వ అవతారం అయ్యే ఛాన్సే లేదు. అండ్ ఆయన దేవుడినే నమ్మరని చెప్పిన పాయింట్ నేను చెప్పలేదు. అండ్ మీరు ఎక్కడైనా సెర్చ్ చేసి చూడాలంటే కూడా చూసుకోవచ్చు. ఆయన లైఫ్ గురించి ఇచ్చిన ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు ఒక వెలుగుతున్న క్యాండిల్ని మీరు ఆర్పేస్తే ఆ లైట్ ఏమైనట్టు అంటే స్వర్గంకి వెళ్ళినట్ట, నరకంకి వెళ్ళినట్ట? ఆయన చెప్పిన ప్రకారంగా ఆ లైట్ ఎక్కడికి వెళ్ళలేదు, అది ఆరిపోయింది. అంటే మన లైఫ్ కూడా ఎండ్ అయిపోయిందంటే అది ఎండ్ అయిపోయిందని అర్థం. అది స్వర్గంకి వెళ్ళదు, నరకంకి వెళ్ళదు. ఇది సిద్ధార్థ గౌతమ్ బుద్ధ చెప్పిన లైన్. బట్ మన విష్ణు భగవద్గీతలో క్లియర్ గా చెప్పింది ఏంటి? పుట్టిన వాళ్ళకి మరణం తప్పదు, మరణించిన వాళ్ళకి మళ్ళీ జన్మం తప్పదు. సిద్ధార్థ గౌతమ్ బుద్ధ చెప్పిన క్యాండిల్ ఎగ్జాంపుల్ కి మన కృష్ణుడు చెప్పిన ఎగ్జాంపుల్ కి ఏమాత్రం సెట్ కాలే. అండ్ ఈ డౌట్ నాకు ఎప్పటి నుంచో ఉంది. సిద్ధార్థ గౌతమ్ బుద్ధ విష్ణుమూర్తి 9వ అవతారం అంటే నాకు చాలా కన్ఫ్యూజింగ్ గా ఉండేది. బట్ ఇప్పటికీ ఈ విషయం నాకు కూడా క్లియర్ అయింది. విష్ణుమూర్తి 9వ అవతారం బీహార్ లో పుట్టిన ఆది బుద్ధ అని, సిద్ధార్థ గౌతమ్ బుద్ధ కాదు.